సోషల్ మీడియా వాడకం సెలబ్రిటీలకి పెద్ద తలనొప్పి అయిపోయింది. ప్రొఫెషన్ కోసం అక్కడ యాక్టివ్గా ఉండాల్సి వస్తున్నా పర్సనల్గా మాత్రం సమస్యలు తప్పటం లేదు. ఇప్పుడు ఇంకో హీరోయిన్ ఇలానే ట్రోల్స్ ఎదుర్కోవాల్సి వచ్చింది. nivetha thomas ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్నట్లుగా కనిపిస్తోంది. తెలుగులో చివరిగా షాకిని డాకిని అనే చిత్రంతో సందడి చేసింది. కానీ ఆ సినిమా వచ్చినట్టు పోయినట్టు కూడా ఎవరికీ తెలియదు. కొరియన్ రీమేక్గా వచ్చిన ఈ చిత్రం తెలుగులో ఆకట్టుకోలేకపోయింది. అలా నివేదా, రెజీనా ప్రధాన పాత్రలుగా చేసిన ఆ మూవీ బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టేసింది. అంతకుముందు మీట్ క్యూట్ అనే వెబ్ సిరీస్లోనూ ఓ రోల్లో కనిపించింది. దర్బార్ చిత్రంలో రజనీ కూతురుగా కనిపించింది. వకీల్ సాబ్లో ముగ్గురు భామల్లో మెయిన్ లీడ్గా నటించింది. కానీ ఇలా నివేదాకు సరైన హిట్ మాత్రం ఏ చిత్రం కూడా ఇవ్వలేదు. బ్రోచేవారెవర్రా అనే సినిమానే నివేదాకు చివరి హిట్గా చెప్పుకోవచ్చు. జెంటిల్మెన్తో టాలీవుడ్కు ఎంట్రీ ఇచ్చిన నివేదా ఆ వెంటనే నిన్ను కోరి అంటూ హిట్ కొట్టేసింది. ఆ తర్వాత జై లవకుశలో ఎన్టీఆర్ పక్కన నటించింది. ఇక నివేదా పర్ఫార్మెన్స్కు అందరూ ఫిదా అవుతుంటారు. సోషల్ మీడియాలో నివేదా చేసే అల్లరి సందడికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. నివేదా తన సోదరుడితో కలిసి వేసే స్టెప్పులు, చేసే డాన్స్ వీడియోలు ఎక్కువగా వైరల్ అవుతుంటాయి. అయితే ఈ మధ్య నివేదా కాస్త లావుగా మారినట్లుంది. దీంతో ఆమె మీద బాడీ షేమింగ్, ట్రోలింగ్ జరిగింది. ఇంత లావయ్యిందేంటి, ఇక సినిమాలు మానేసిందా, హీరోయిన్గా కనిపించదా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. తాజాగా నివేదా మరో ఫోటోను షేర్ చేసింది. ఆ ఫోటోలో ఆమె పెట్టిన పోజ్ మీద కొంతమంది ఆకతాయిలు, తుంటరి నెటిజన్లు నాటీ కామెంట్లు చేస్తున్నారు. ఆమెను ట్రోల్ చేస్తున్నారు. ఇక నెటిజన్లు ఈ ఫోటో మీద పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తూ వైరల్ అయ్యేటట్లుగా కామెంట్లు, లైకులు, షేర్లతో రచ్చ చేస్తున్నారు. ఆ కామెంట్స్ హద్దులు దాటి వల్గర్గా మారటంతో అంతా ఈ బ్యూటీకి ఇప్పుడు అండగా నిలుస్తున్నారు. మరి నివేదా ఈ ఘటనపై ఏమైనా స్పందిస్తుందా చూడాలి.